గ్రూప్ వన్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు రేపు నియామక పత్రాలు అందజేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు శిల్పకళా వేదికలో ఐదు వందల అరవై రెండు మందికి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయబోతున్నారు. గ్రూప్ వన్ నియామక పత్రాల కార్యక్రమ నిర్వహణపై సీఎస్ సమీక్షించారు. ఇవాళ సాయంత్రం వరకు సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి చేయాలని సీఎస్ ఆదేశించారు. తెలంగాణలో గ్రూప్ వన్ ఫలితాలకు సంబంధించి హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో టీజీపీఎస్సీ ఊపిరి పీల్చుకుంది. దీంతో గ్రూప్ వన్ ఉద్యోగాల ఫైనల్ ఎంపిక ఫలితాలు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ బుధవారం అర్ధరాత్రి రిలీజ్ చేసింది. మెయిన్స్ పరీక్షను గత ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహించారు. దాదాపు ఐదు వందల అరవై మూడు ఖాళీ స్థానాలు ఉంటే ఐదు వందల అరవై రెండు అభ్యర్థులను ఎంపిక చేసినట్టుగా టీజీపీఎస్సీ అధికారికంగా తెలిపింది. ఏపీ తెలంగాణలో రైల్వే ప్రయాణికులకు దక్షిణ మధ్య రైల్వే శుభవార్త చెప్పింది. దసరా సందర్భంగా బస్సులు, రైళ్లన్నీ ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. ఈ నేపథ్యంలో మరోసారి తెలుగు రాష్ట్రాల మీదుగా ప్రత్యేక రైలు ప్రకటించింది. ఈ రైళ్లు ఏ ఏ తేదీల్లో అందుబాటులో ఉంటాయి, ఏ ఏ స్టేషన్స్ లో హాల్ట్లు ఇచ్చారు, ఏ ఏ కోచ్లు అందుబాటులో ఉంటాయన్న వివరాలు కూడా అధికారులు ప్రకటించారు. అక్టోబర్ రెండు నుంచి ముప్పయో తేదీ వరకు ప్రతి గురువారం కాచిగూడ నుంచి అనకాపల్లికి ప్రత్యేక రైళ్లను నడపబోతున్నారు. ఇలా మొత్తం ఐదు ప్రత్యేక రైళ్లు అందుబాటులో ఉంటాయి. అలాగే అనకాపల్లి నుంచి కాచిగూడకు అక్టోబర్ మూడు నుంచి ముప్పై ఒకటి వరకు ప్రతి శుక్రవారం ప్రత్యేక రైలు నడుపుతారు అధికారులు. ఇలా ఐదు సర్వీసులు అందుబాటులో ఉంచారు. అలాగే చర్లపల్లి నుంచి హజరత్ నిజాముద్దీన్ కు అక్టోబర్ ఏడు, పదహారు తేదీల్లో రెండు ప్రత్యేక రైళ్లు నడవబోతున్నాయి. ఇక హజరత్ నిజాముద్దీన్ నుంచి చర్లపల్లికి అక్టోబర్ ఎనిమిది, పదిహేడు తేదీల్లో రెండు ప్రత్యేక రైళ్లు నడపబోతున్నారు. ఇలా మొత్తం నాలుగు సర్వీసులు అందుబాటులో ఉంటాయి. ప్రయాణికులకు టీజీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. దసరాకు లక్కీ డ్రా నిర్వహించేందుకు రెడీ అయింది. ప్రయాణికులు ఆర్టీసీ బస్సు ఎక్కితే బహుమతులు అందించాలని నిర్ణయించింది. ఈ లక్కీ డ్రాలో రీజియన్కి ముగ్గురు చొప్పున ముప్పై మూడు మందికి ఐదు వందల లక్షల విలువ గల బహుమతులను సంస్థ అందజేయబోతుంది. ఒక్కో రీజియన్కు ప్రథమ బహుమతి ఇరవై ఐదు వేలు, ద్వితీయ బహుమతి పదిహేను వేలు, తృతీయ బహుమతి పదివేలను సంస్థ ప్రకటించింది. ఈ లక్కీ డ్రాలో పాల్గొనాలంటే రేపటి నుంచి అక్టోబర్ ఆరవ తేదీ వరకు బస్సులో ప్రయాణించిన వారే అర్హులని సంస్థ పేర్కొంది. ఈ సర్వీసులో ఎక్కిన ప్రయాణికులు తమ ప్రయాణం పూర్తయిన తర్వాత టికెట్పై తమ పూర్తి పేరు, ఫోన్ నెంబర్ రాసి బస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన డ్రాప్ బాక్స్లో వేయాల్సి ఉంటుంది. ప్రతి రీజియన్ పరిధిలో లక్కీ డ్రా నిర్వహించి ముగ్గురు చొప్పున విజేతలను అక్టోబర్ ఎనిమిదిన ఎంపిక చేయబోతున్నారు. ఇక ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ ten TV.